ఏపీ తిరుమల తిరుపతిలో భారీ వర్షం పడుతోంది. బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ప్రభావంతో తిరుమలలో ఉదయం నుంచి నాన్ స్టాప్ గా వర్షం కురుస్తోంది. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో తిరుమలలో చలి తీవ్రత కూడా పెరిగింది. రాత్రంతా మంచు కురుస్తుండటంతో భక్తులు ఇబ్బంది పడుతున్నారు. మరోవైపు తిరుమల వెళ్లే రెండో ఘాట్ రోడ్లో అక్కడక్కడ కొండ చర్యలు, భారీ చెట్లు విరిగిపడుతున్నాయి. రెండో ఘాట్ రోడ్లోని రెండో మలుపు సమీపంలో రోడ్డుకు అడ్డంగా బండరాళ్లు, భారీ వృక్షాలు విరిగిపడ్డాయి. దీంతో ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. విరిగిపడిన కొండ చర్యలను, భారీ వృక్షాలను ఎప్పటికప్పుడు టీటీడీ అటవీ శాఖ సిబ్బంది తొలగిస్తున్నారు. వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై వర్షం కురుస్తోంది. చలిగాలి తీవ్రత పెరిగింది. నెల్లూరు జిల్లాలో పిడుగుపాటుకు పదకొండు గొర్రెలు మృతి చెందాయి. రానున్న మరో మూడు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఏపీ తిరుమల తిరుపతిలో భారీ వర్షం పడుతోంది. బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ప్రభావంతో తిరుమలలో ఉదయం నుంచి నాన్ స్టాప్ గా వర్షం కురుస్తోంది. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో తిరుమలలో చలి తీవ్రత కూడా పెరిగింది. రాత్రంతా మంచు కురుస్తుండటంతో భక్తులు ఇబ్బంది పడుతున్నారు. మరోవైపు తిరుమల వెళ్లే రెండో ఘాట్ రోడ్లో అక్కడక్కడ కొండ చర్యలు, భారీ చెట్లు విరిగి పడుతున్నాయి. రెండో ఘాట్ రోడ్లోని రెండో మలుపు సమీపంలో రోడ్డుకు అడ్డంగా బండరాళ్లు, భారీ వృక్షాలు విరిగిపడ్డాయి. దీంతో ట్రాఫిక్ కి అంతరాయం ఏర్పడింది. విరిగిపడిన కొండ చర్యలను, భారీ వృక్షాలను ఎప్పటికప్పుడు టీటీడీ అటవీ శాఖ సిబ్బంది తొలగిస్తున్నారు. వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పలు ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై వర్షం కురుస్తోంది. చలిగాలి తీవ్రత పెరిగింది. నెల్లూరు జిల్లాలో పిడుగుపాటుకు పదకొండు గొర్రెలు మృతి చెందాయి. రానున్న మరో మూడు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.